అంతము వరకు నమ్మకముగా ఉండుము, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదని అన్నాడు. తుదమట్టుకు నీ విశ్వాసాన్ని కాపాడుకో, నీకు నీతి కిరీటం అన్నాడు. నా కోసం ప్రయాసపడు, నీకు బహుమానం అన్నాడు. పోరాడి జయించు, నేను సిద్ధపరిచిన నా దగ్గర ఉన్నాయి. కొద్ది కాలం ఓపిక పట్టు, కొద్ది కాలం ఓపిక పట్టు. ఈ లోక మహిమలు కాదు, అక్షయమైన మహిమది, శాశ్వతమైన మహిమది. ఇంకలే పైకి లేచి నిలబడు. శరీరంలో ఉన్నాం కదా, ఈ శరీరంలో ఉన్నాం కదా, ఈ మాయ, ఈ మాయ ప్రపంచం ఉందే, ఇది నిజమని భ్రమపడుతుంటది ఎప్పుడు మనకి. ఇదే నిజం. ఈ మనుషుల ప్రేమలు, ఈ కనపడుతున్న ఈ భోగభాగ్యాలు, లేకపోతే ఈ సన్మానాలు, సత్కారాలు, ఈ ఆనందాలు, ఈ విలాసాలు, ఈ కులాసాలు, ఇయే నిజమని భ్రమ కలిగిద్ది మనకి. అర్థమైందా? కానీ విశ్వాసం గలవారు తమ మనోనేత్రాలతో పునాదులు గల ఆ పట్టణాన్ని చూస్తారు.
మనోనేత్రాలతో పునాదులు గల ఆ పట్టణాన్ని చూస్తారు.
వాళ్ళ మనసులో అటుంటది ఆలోచన.
వాళ్ళ మనసులో ఆలోచన.
అబ్రహాము ఒక మహారాజు అంత ఐశ్వర్యవంతుడైన గుడారంలో బతికాడు.
అబ్రహాము ఒక మహారాజు ఐశ్వర్యవంతుడైన గుడారంలో బతికాడు.
ఎందుకు సార్ మంచి పక్క ఇల్లు ఒకటి కట్టుకోవచ్చుగా అంటే,
పక్క ఇల్లు ఒకటి కట్టుకోవచ్చుగా అంటే
ఎందుకు
ఎందుకు
ఎందుకు ఉండటానికి?
ఎందుకు ఉండటానికి ఎవడుంటాడు?
ఎవడుంటాడు? ఎంతకాలం ఉంటాం?
ఎంతకాలం ఉంటాడు?
తాత్కాలికమే.
తాత్కాలికమే.
పునాదులు గల ఆ పట్టణం ఉంది, అది అక్షయమైనది, శాశ్వతమైనది, అది ఎప్పటికీ నశించదు.
పునాదులు గల ఆ పట్టణం ఉంది, అది అక్షయమైనది, శాశ్వతమైనది, అది ఎప్పటికీ నశించదు.
దానికోసం ఎదురు చూస్తున్నా
దానికోసం ఎదురు చూస్తున్నా
నేను ఇక్కడి లోకాన్ని విశ్వసించట్లా,
నేను ఇక్కడి లోకాన్ని విశ్వసించట్లా,
అక్కడి లోకాన్ని, ఆ లోకాన్ని విశ్వసిస్తున్నా.
అక్కడి లోకాన్ని ఆ లోకాన్ని విశ్వసిస్తున్నా.
నేను తిరిగి జన్మించిన క్రైస్తవుణ్ణి, నేను తిరిగి జన్మించినటువంటి క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని.
నేను తిరిగి జన్మించిన క్రైస్తవుణ్ణి, నేను తిరిగి జన్మించినటువంటి క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని,
మనోనేత్రాలు మూయబడ్డ వ్యక్తిని కాదు, మనోనేత్రాలు వెలిగించబడ్డదానిని, వెలిగించబడ్డవాణ్ణి.
మూయబడ్డ వ్యక్తిని కాదు, మనోనేత్రాలు వెలిగించబడ్డవాడిని, తెరవబడిన కన్నులతో ఆయన ప్రపంచాన్ని చూస్తున్నా, అక్షయమైనటువంటి కిరీటాన్ని, మహిమ ప్రపంచాన్ని చూస్తున్నాను.
తెరవబడిన కన్నులతో ఆయన ప్రపంచాన్ని చూస్తున్నా, అక్షయమైనటువంటి ఆ కిరీటాన్ని, మహిమ ప్రపంచాన్ని చూస్తున్నాను. నేను నేను దానికోసం ఆకలి కొని ఉన్నా, దానికోసం ఆరాటపడుతున్నా, దానికోసం తపిస్తున్నా, దానికోసం పోరాడుతున్నా.
నేను నేను దానికోసం ఆకలి, దానికోసం ఆరాటపడుతున్నా, దానికోసం దానికోసం పోరాడుతున్నా, దాన్నే నింపుకున్నా.
నా హృదయం నిండా దాన్నే నింపుకున్నా. అక్కడ నా ప్రభు ఉన్నాడు, అక్కడ నా రాజు ఉన్నాడు, అక్కడ నా రక్షకుడు ఉన్నాడు.
ఇక్కడ నా ప్రభు ఉన్నాడు, ఇక్కడ నా రాజు ఉన్నాడు, నా రక్షకుడు ఉన్నాడు.
ఆయనను ముఖాముఖి చూడాలి, ఆయన్ని తాకాలి, ఆయన్ని స్పర్శించాలి, ఆయన కౌగిట్లో ఒదిగిపోవాలి,
ఆయన ముఖాముఖి చూడాలి, ఆయన్ని తాకాలి, ఆయన్ని స్పర్శించాలి, ఒదిగిపోవాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీరేమంటారండి?
మీరేమంటారండి?
మీ ఆశ అదే అయి ఉండాలి.
మీ ఆశ అదే అయి ఉండాలి.
శరీరంలో ఉన్నందున ఇక్కడ కనబడేవన్నీ, కొంతమంది ఇల్లు కట్టుకొని ఏం చూసుకున్నావు చూసుకుంటావు, ఆ ఇంటికి వెళ్ళి
శరీరంలో ఉన్నందున ఇక్కడ కనబడేవన్నీ, కొంతమంది ఇల్లు కట్టుకుని ఏం చూసుకున్నావు చూసుకుంటాను, ఇంటికి వెళ్ళి
ఇల్లు ఆడే ఉంటుంది, నువ్వు పోతావు.
ఇల్లు ఆడే ఉంటుంది, నువ్వు పోతావు.
కష్టపడి కట్టుకున్నాను ఇంట్లో పెట్టరు, కనీసం శవాన్న ఒక రోజంతా ఇంట్లో ఉంచరు.
కష్టపడి కట్టుకున్నాను ఇంట్లో పెట్టరు. శవాన్ని ఒక రోజంతా ఇంట్లో టెంటు అద్దెకి తెచ్చి, బల్లలు అద్దెకి తెచ్చి, ఏసీ బాక్స్ ఉంటుంది అద్దెకి తెచ్చి అందులో పెట్టి కథ ముగించి అటు కిరాయి కట్టేసి దులిపేసుకుంటా.
టెంటు అద్దెకి తెచ్చి, బల్లలు అద్దెకి తెచ్చి, ఏసీ బాక్స్ ఉంటుంది అద్దెకి తెచ్చి అందులో పెట్టి నీ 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 కథ ముగించి అటు కిరాయి కట్టేసి దులిపేసుకుంటా. కానీ మనకి ఎట్ట అనిపించింది భ్రమ, నా ఇల్లు
మనకి ఎట్ట అనిపించింది భ్రమ, నా ఇల్లు
భ్రమ.
భ్రమ.
కానీ మనం అలా భ్రమపడటానికి అన్యులం కాదు.
కానీ మనం అలా భ్రమపడటానికి అన్యులం కాదు.
అంతము కానిది యేసయ్య రాజ్యము. ఇంకెందుకులే ప్రార్థన చేసేస్తా.
ఎందుకులే ప్రార్థన చేసేస్తా.
పాడాలా?
పాడాలా?
సరే, మీరు పాడమంటారు కూడా పాడుతున్నాను నేను.
పాడమంటారు కూడా పాడుతున్నాను.
అంతము కానిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్యవాసమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. అంతము లేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ పరదేశములో. నా యేసుతో కలిసి అడుగు పెడతాను ఆ పరదేశములో. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ నా పేరే పరదేశీ. మళ్ళీ పరదేశీ నా పేరే
పరదేశీ.
నా ఊరే యెరూషలేం.
హల్లెలూయా. మనోనేత్రాలు వెలిగించబడ్డ వాళ్ళందరూ,
మనోనేత్రాలు వెలిగించబడ్డ వాళ్ళందరూ
మనోనేత్రాలు తెరవబడిన వారందరూ నిదానించి పునాదులు గల ఆ పట్టణము, ఆ సియోను వైపు చూస్తారు, ఆ నూతన యెరూషలేం వైపు చూస్తారు, రారాజు వైపు చూస్తారు, అక్కడ మన కోసం దాచిపెట్టిన నిత్య స్వాస్థ్యము కోసం చూస్తారు. అల్పకాల పాప భోగాన్ని లక్ష్య పెట్టరు. ఇక్కడ ఉన్నా ఉప్పొంగరు, లేదని కృంగిపోరు. ఎస్, ఉందని ఉప్పొంగరు, లేదని కృంగిపోరు.
ఉందని ఉప్పొంగరు, లేదని కృంగిపోరు.
వాళ్ళ దృష్టంతా, మన దృష్టి అంతా ఎటుండాలి?
వాళ్ళ దృష్టి అంతా దృష్టి అంతా ఎటుండాలి?
సియోను వైపు, సియోను వైపు, పునాదులు గల ఆ పట్టణం వైపు, యూదా గోత్రపు సింహము నివాసం ఉండేటువంటి ఆ ప్రాంతం వైపు, పరమ తండ్రి నివాసం ఉండే ఆ ప్రాంతం వైపు.
సియోను వైపు, సియోను వైపు, ఆ పట్టణం వైపు, ఉండేటువంటి ఆ ప్రాంతం, ఆ ప్రాంతం వైపు.
దాని మీదనే మన లక్ష్యం, దాని మీదనే మన దృష్టి. ఏ అదంతా ఎప్పుడో తర్వాత. ఇప్పుడు చూడ, భూమి మీద అసలు ఎలాంటి లైఫ్ జనం ఎలా అనుభవిస్తున్నారు, ఎలా ఆనందిస్తున్నారు, అసలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, సంపాదించుకుంటున్నారు, తింటున్నారు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు, వాళ్ళు అన్నీ అనుభవిస్తున్నారు, అన్నీ అనుభవిస్తున్నారు. ఏందిరా అనుభవించేది? వాళ్ళు ఎంత అనుభవిస్తున్నట్టు కనపడుతున్నారు, అంత దరిద్రాన్ని మోస్తున్నారు. వాళ్ళ బతుకులంతా ఏడుపులే. వాళ్ళు పై పైకి నవ్వులు కానీ ఏడుపులు కాకపోతే మరి ప్రపంచ బిలియనీర్స్ ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకొని చచ్చారు? పేరుగాంచిన సినిమా యాక్టర్లు ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకున్నారు? రంగుల లోకం కదా, ఆడపిల్లలు మగపిల్లలు కలలుగానే కలల ప్రపంచం కదా, ఎందుకండి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఏదండి వాళ్ళ రంగుల ప్రపంచం, ఏదండి వాళ్ళ భోగం, ఏదండి వాళ్ళ ఆనందం? ఎక్కడండి?
ఆనందం ఎక్కడండి?
క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మార్గంలో సాగిపోయే పరిశుద్ధులు పొందే ఆనందం తర్వాతనే ఎవడైనా ఏదైనా
క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని దేవుని మార్గంలో సాగిపోయే ఏదైనా
గట్టిగా యేసునామములో హల్లెలూయా.
హల్లెలూయా.
ఆనందం అంటే మనది, సంతోషం అంటే మనది, ఉత్సాహం అంటే మనది, ఉల్లాసం అంటే మనది.
ఆనందం అంటే మనది, సంతోషం అంటే మనది,
స్థిరమైంది,
మనది, స్థిరమైంది, స్థిరమైంది.
ఇది అక్షయమైంది. ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది. ప్రార్థన చేస్తా. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. మా బిడ్డలందరినీ బట్టి నీ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. నీ పరిశుద్ధ పాదాల చెంత ఈరోజు అనేక సంగతులు విని హెచ్చరించబడి ఉన్నారు. నా ప్రభువా, నీవు లోకములో నుండి మమ్మల్ని జల్లించి ప్రత్యేకపరిచావు, సంఘములో చేర్చావు. సంఘములో మమ్మల్ని నూర్పిడికి అప్పగించి మమ్మల్ని నాయన జల్లింపజేసి మమ్మల్ని శుద్ధి చేసి మాకు ఇవ్వగోరినటువంటి వాటన్నిటిని ఇవ్వటానికి సిద్ధపరిచావు. మాకు అక్కడ ఉన్న వాటిని ఇస్తావు, ఇక్కడ మేము ఉన్నంత వరకు మాకు అవసరమైనవి మా పిల్లలకి, మా ఇంటి వారికి, మా సంతతికి, మా సంబంధులకి అవసరమైనవన్నీ నువ్వు ఇవ్వగల సమర్థుడవు.
నిజమైన ఆనందము నీలో ఉన్న వాళ్ళు అనుభవిస్తారు. నిజమైన సంతోషం నీలో ఉన్న వాళ్ళు అనుభవిస్తారు. నిజమైన ఆదరణ నీ యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు పొందుతారు. నిజమైన సమాధానకరమైన జీవితం నీ యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు అనుభవిస్తారు. మా బిడ్డలందరినీ ఈరోజు నువ్వు ప్రోత్సహించినందుకు నీకు వందనాలు. రేపు జరిగే ఆరాధన ఆల్ నైట్ ప్రేయర్ ఆశీర్వాదకరంగా జరిగించు. ఆదివారపు ఆరాధన ఆశీర్వాదకరంగా జరిగించు. వరుసగా ఎన్ని ప్రాంతాలైతే మందిరాల ప్రతిష్టలు ఉన్నాయో అవన్నీ కూడా దీవెనకరంగా జరగాలి. ప్రతి అవసరత తీర్చు, దైవజనుల్ని అభిషేకించు, బలపరచు, వాడుకో. ఇంకా ఈ పదిహేను ప్రాంతాలే కాదు, ఇంకా ఇంకా ఈ అయిపోయేసరికి ఇంకా మళ్ళీ కొన్ని మందిరాలు కట్టబడాలి. అవి అయిపోయేసరికి ఇంకా కొన్ని మందిరాలు కట్టబడాలి. అవి అయిపోయేసరికి ఇంకా కొన్ని మందిరాలు కట్టబడాలి. ఓ యేసు నామములో రాష్ట్రములన్నిటా కూడా రాష్ట్రములన్నిటా కూడా పరిచర్య విస్తరించాలి. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్య శాఖోపశాఖలై ఓ అనేక ప్రాంతములకు యేసు నామములో విస్తరించునుగాక, వ్యాపించునుగాక. అలాగూ చేసినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
విశ్వాసంతో స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మన సమస్యలను పరిష్కరించిన దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
మనల్ని బలపరుస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
మన రోగములను స్వస్థపరుస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
పాపము యొక్క పట్టు నుండి మనల్ని విడిపిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
సాతాను కుట్రలు నాశనం చేస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
అప్పుల బాధలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల్లోంచి విడిపిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
మంత్ర ప్రయోగపు కట్లని తెంచి మనల్ని విడిపిస్తున్న దేవునికి, మన వారిని విడిపిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకా అనేక ఆత్మలను రక్షిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ ఈ సంవత్సరం అంతా విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరిగిస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
ఊరూరా ఊరూరా ఆయన నామాన్ని ఊరేగించుకుంటున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
అన్య జనులలో తన నామానికి మహిమ తెచ్చుకుంటున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
మనందరి బ్రతుకుల్లో బలమైన కార్యాలు మొదలుపెట్టిన దేవునికి విశ్వాసంతో, విశ్వాసంతో స్తోత్రం,
స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం,
చెప్పు, బలమైన కార్యాలు మొదలుపెట్టాడు నీ జీవితంలో.
స్తుతి, స్తుతి, స్తుతి.
బలమైన కార్యాలు నీ లైఫ్లో.
స్తుతి, స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా, హల్లెలూయా.
అనేక మంది గర్భాలు ముట్టి సంతాన ప్రాప్తి కలిగిస్తున్న దేవునికే,
స్తోత్రం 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 స్తోత్రం.
అనేక మందికి కొత్తగా జాబ్స్ ఇవ్వబోతున్న దేవునికే,
స్తుతి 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 స్తుతి.
అనేక మంది కరువు తీర్చబోతున్న దేవునికి, సమృద్ధి, సమృద్ధి, సమృద్ధినిస్తున్న దేవునికి.
స్తుతి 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 స్తుతి.
స్తుతి స్తుతి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బిడ్డలందరినీ కూడా అలాగున నీవు ఆశీర్వదించి విశ్వాసంతో వారు తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపి వారి బలహీనతలన్నీ తొలగించి స్వస్థపరచు ఆరోగ్యమును, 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 స్వస్థతను దయచే ప్రభువా.
స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా. దయచేయండి, దయచేయండి.
మాకెల్లరికూ మంచి ఆరోగ్యము దయచే. ఈ సాయంత్రం జరిగేటువంటి మందిర స్థల ప్రతిష్టను ఆశీర్వాదకరంగా జరిగించు మార్గాల్లో తోడై ఉండు.
స్తోత్రం
ఓ బిడ్డలను సమకూర్చునాయన, సమకూర్చునాయన, నీ కృపా కాపుదల దయచే ప్రభా. మూడు గంటలకల్లా ప్రారంభమవుతుంది నా ప్రభా. మూడు గంటలకల్లా ప్రారంభమయ్యేటువంటి ఆ కార్యక్రమం నీ హస్తం ఉంచు, నీ సన్నిధి ఉంచు నా ప్రభా. ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని నీ కాపుదలకు అప్పగిస్తున్నాను. ఎవరు ఏ బంధకాలు ఉన్నా విడిపించు, అప్పుల బాధలు విడిపించు, ఉద్యోగ ప్రయత్నం సఫలము చేయి, గర్భఫలము దయచే ప్రభా.
స్తోత్రం. దయచేయండి, దయచేయండి అయ్యా.
పసిపిల్లల ఆరోగ్యం దయచే నాయన. కుటుంబాల్లో రోగులు కలిగి ఉన్నారు, వారి రోగములు స్వస్థపరచబడి వారి కుటుంబంలో రోగులు లేకుండా పోవాలి, ఆరోగ్యవంతులు కావాలి, ఆరోగ్యవంతులు కావాలి.
స్వస్థ. ఆమేన్, ఆమేన్. స్తోత్రం అయ్యా.
ఇంకా కేసుల్లో ఉన్న వారి కేసులు కొట్టివేయబడాలి, న్యాయం జరగాలి, అద్భుతాలు జరగాలి ప్రభువా.
ఆమేన్. జరగాలి.
ఆశ్చర్యకరమైన కార్యాలు జరగాలి. ఆ సాక్ష్యాలతో రావాలి యేసునామములో, ఆ సాక్ష్యాలతో రావాలి యేసునామములో.
ఆమేన్. స్తోత్రమయ్యా.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్,
అందరి ఆత్మీయ జీవితాలు కట్టబడునుగాక.
ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయం. ఆమేన్,
లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డల్ని కూడా నా తండ్రి యేసు నామములో ఆశీర్వదించును గాక.
ఆమేన్,
వారు ఎదుర్కొంటున్న ప్రతి శోధన తొలగించబడి ప్రతి కాడి విర్రగొట్టబడును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఎన్ని యుగాలకైనా
ఆరాధ్య దైవము
నీవేనని మా ఆరాధ్య దైవము.
నీవే నీవేనని.
ఆమేన్, హల్లెలూయా.
చప్పట్లు గట్టిగా కూడా.
అది
ఆమేన్.
నజరేయుడా నా యేసయ్యా. వాళ్ళే పాడుతున్నారు. ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
ఆమేన్, హల్లెలూయా. ఆకాశ గగనాలను నీ చేతతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ చేతతో కొలిచితివి. శూన్యములో గ్లోరీ. ఆమేన్.
వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే
యేసయ్యా.
వందనం.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా
గడికి చప్పట్లు కొడదాం. నీవే నా ఆరాధ్య దైవం,
ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా.
యుగ యుగాలకి తరతరాలకి నీవే నా దేవుడవు.
నజరేయుడా నా యేసయ్యా.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం. ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. అన్ని మరిచిపోయి ఆయన్ని సన్నుతిస్తూ
అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి.
అగాధ సముద్రాలకు
నీవే ఎల్లలు వేసితివి. జలములలో పడినే వెళ్ళినా, జలములలో పడినే వెళ్ళినా నన్నేమి చేయవు
ఆమేన్. నా యేసయ్యా. జలములలో
పడినే వెళ్ళినా
నన్నేమి చేయవు నా యేసయ్యా.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
వందనాలయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా. ఆమేన్.
నజరేయుడా. పాడాలి. ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
గట్టిగా.
ఆమేన్.
నా యేసు రాజా నీకు మహిమ. హల్లెలూయా.
ఆమేన్.
ఆహా, ఆరాధన విడుదల, స్వస్థత, బంధకాల నుంచి విడుదల.
ఆమేన్. సీయోను శిఖరాగ్రం సింహాసనం దేవా.
సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా,
ఆశతో ఉన్నాను నా యేసయ్యా.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని
గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా,
ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని
యుగాలకైనా
చాటెదా. ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము
నీవేనని, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా,
ఆరాధ్య దైవమా,
యేసయ్యా,
ఆరాధ్య దైవమా,
మాతో నీవున్నందుకై స్తోత్రమయ్యా.
దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము యేసయ్యా.
ఆరాధ్య దైవమా,
లార్డ్, నే చాటెదా గళమెత్తి నీ కీర్తి గళమెత్తి నీ
యేసే రక్షకుడు,
గళమెత్తి నీ కీర్తి
యేసే స్వస్థపరచువాడు.
ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, మా ఆరాధ్య దైవము
నీవేనని బలమైనటువంటి ఆత్మాభిషేకము మన మీదికి దిగి వస్తున్న సమయం. పరిశుద్ధాత్మ దేవుని శక్తి, ఆరాధ్య దైవము
దైవమా దైవమా
దైవము నీవేనని, ఆరాధ్య దైవము.
యేసయ్యా.
స్తుతి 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 స్తుతి. అన్ని జనుల మీదకి అగ్ని వలె దిగుతున్న దేవా, నీ అభిషేకము కుమ్మరిస్తున్న తండ్రి, నీ ఆత్మను సంచరింపజేయుచున్న దేవా, అభిషేకముతో నింపుతున్న దేవా, అభిషేకముతో నింపుతున్న దేవా, అభిషేకముతో నింపుతున్న తండ్రి, అభిషేకముతో నింపుతున్న తండ్రి, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా.
యేసయ్యా.
దేవానికి స్తుతి స్తుతి. అగ్ని వలె సంచరిస్తున్న దేవా, ప్రతి ఒక్కరి మీద నీ అగ్ని కుమ్మరిస్తున్న దేవా, స్వస్థపరుస్తున్న దేవా, స్వస్థపరుస్తున్న దేవా, రాజా, తండ్రి, తండ్రి, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా,
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన, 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 స్తుతి, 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 స్తుతి. సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, స్తుతి, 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 స్తుతి.
ఆరాధన యేసయ్యా.
పావురము వలె నీ బిడ్డల మీద వాలుతున్న దేవా,
హల్లెలూయా.
రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, చక్రవర్తి, స్తుతి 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 స్తుతి.
సర్వ విశ్వానికి చక్రవర్తి నీకు స్తుతి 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 స్తుతి. నీ సన్నిధిలో ఆరాధిస్తున్న నీ బిడ్డలకు విడుదల ప్రకటించు. వారి బలహీనతల రోగముల యేసు నామములో వారిని వదిలి పోవునుగాక.
ఆమేన్.
వారి దేహములు వారి దేహములు శుద్ధిపరచబడాలి, స్వస్థపరచబడాలి.
ఆమేన్. ఆమేన్.
అందరి బంధకములు తెగిపోవునుగాక.
ఆమేన్.
మంత్రశక్తులన్నీ నాశనమగునుగాక.
ఆమేన్.
దుష్ట ప్రయోగములు నిర్మూలమగునుగాక.
ఆమేన్.
నా తండ్రి, నీకు యుగయుగాలకు మహిమొచ్చునుగాక.
ఆమేన్.
నీ బిడ్డలు నీ పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు. ఆ అభిషేకం మా మీద స్థిరపరచు, స్థిరపరచు.
స్థిరపరచు దేవా.
నీ కొరకు బహుగా ఫలించున్నట్లు మమ్మను ఆశీర్వదించు.
ఆమేన్.
మా మధ్యకు దిగివచ్చి మాతో మాట్లాడమని కృతజ్ఞతాస్తుతులు మీకే చెల్లిస్తూ యేసు నామములో ఈ ఆరాధన మీ పాదాలకే సమర్పిస్తున్నాము తండ్రి.
ఆశీర్వదించు దేవా. దేవా మాట్లాడమని. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.